Praise the Lord. నిజమైన స్వరం, జూన్ 4, 2025, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనం. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్లజేయును. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు మన దేశాన్ని అలాగే మన యందు శ్రద్ధ నిలపాలి అంటే ఆయన చెప్పే ఆజ్ఞల ప్రకారం మనము నడుచుకోవాలి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతికితే ఇవన్నీ మీకు అనుగ్రహింపబడుతుందని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని సంగమా, యోబు గారు ఏ విధంగా అయితే నడుచుకున్నారో ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడునై పాపము చేయలేని వాడుగా ఉన్నారని మన యేసుక్రీస్తు వారే స్వయాన సాక్ష్యం ఇచ్చి ఉన్నారు. కనుక ప్రియమైన దేవుని సంగమా, అంతటి గొప్ప సాక్ష్యం పొందుకున్న యోబు గారికి కూడా అనేక శ్రమలు, అనేక ఇబ్బందులు, లోకానుసారంగా శారీరకంగా మానసికంగా కృంగిపోయినా దేవుని అందు విశ్వాసం విడవలేదు. ఆయన మాటలను మర్చిపోలేదు. ఆయన యందు నిజంగా ఉన్నాడు కనుకే దేవుడు ఆయన యందు శ్రద్ధ నిలిపి ఆయన నివాస స్థలమును వర్ధిల్లజేశారు. అలాగే ఒకటి కాదు రెండంతలుగా ఆయనను దీవించారు. ఎందుకంటే ప్రియమైన దేవుని సంగమా, ఆయనను నమ్ముకున్న వారిని దేవుడు ఎన్నడూ అవమానపరచడు, కించపరచడు. లోకంలోని ఆయన ఉన్నత స్థలంలోకి మనల్ని తీసుకువెళ్తారు. ప్రియమైన దేవుని సంగమా, మనము ఆయన మాటలు విందాము. యోబుగారు వలె నిరీక్షణ కలిగి విశ్వాసంతో ముందుకు వెళ్దాము. ఎందుకంటే మన ప్రభువు నమ్మదగిన వాడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మనము చేసే పాపముల నిమిత్తం ఆయన బలియాగమయ్యాడు. మరొక్కసారి మరొక్కసారి మనం ఆయనకి సిలువ వేయకుండా ఆయన మాటల ప్రకారం నడుచుకుంటూ ఆయన యందు ఉంటే ఆయన మన నివాస స్థలములను వర్ధిల్లజేస్తానని, అలాగే ఆయన యందు మనం శ్రద్ధగా ఉంటే ఆయన కూడా మన యందు శ్రద్ధగా ఉంటారు. మనము ఉంటేనే ఆయన మనతో ఉంటారు. మనం లేకపోతే ఆయన మనతో ఉండలేడు. ప్రియమైన దేవుని సంగమా, ఇగో ఈ మాటలు మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.